నమస్కారం అండి. పేరు అప్పన్న మహంతి. మాది శ్రీకాకుళం జిల్లా, L.n.peta మండలం, L.n.peta విలేజ్. మేము ఒక రెండు ఎకరాలు జొన్న వేస్తున్నామండి. ప్రతి సంవత్సరం ఎకరాకి నాలుగు వేలు ఏరు కూలోళ్ళు ఖర్చు నాలుగు వేలు ఎకరాకి అయ్యేది. అలా వేసుకుంటే రెండు ఎకరాలకి ఎనిమిది వేలు అయ్యేది. ఇప్పుడు ఐదు వేల ఐదు వందలు పెట్టి కిసాన్ చాయిస్ మిషన్ ఒకటి కొన్నాం. ఆ మిషన్తో వేస్తున్నామండి. రెండు ఎకరాలకు వేయక మాకు పదిహేను వందలు మిగతా వస్తుంది. పదిహేను వందలు మిషన్ కూడా మా చేతికి ఉండిపోతుంది. మిషన్ వల్ల చాలా కంఫర్టబుల్గా ఉంది. అందులో పన్నెండు పళ్ళు ఉన్నాయి వేసుకోవడానికి. అందులో మనం ఎంత అడ్జస్ట్ అంటే అంత అడ్జస్ట్ పెట్టుకోవచ్చు. నేనైతే తొమ్మిది పళ్ళు వేసాను. నాలుగో నెంబరు చంద్రిక వేసాను. నాలుగో నెంబర్ అయితే మేము డీకేసి వేస్తున్నామండి. ఆ డీకేసీకి నాలుగో నెంబర్ అయితే కరెక్ట్ సరిపోతుంది, ఒక్కొక్కటి పడుతుంది. అదే చిన్న గింజ అయితే మనము మూడో నెంబరు రెండో నెంబరు వేసుకోవాలి. ఇంకొద్ది పెద్ద గింజ అయితే ఐదో నెంబరు ఆరో నెంబరు వేసుకోవాలి. మాకైతే కంఫర్టబుల్గా ఉంది, అందుకు మేము తెచ్చుకున్నాం. మేమైతే నైట్ పూట బీజామృతంతో నానబెట్టాం పిక్కలు. తెల్లారిసరి వడగట్టి అవి పిక్కలేస్తున్నాం. దీనికి ముందులో ఏంటంటే ఎకరాకి ఒక నాలుగు టన్నుల చొప్పున పశువుల బెత్తం వేసాము. పశువుల ఎరువు వేసుకొని మేము వేసుకుంటున్నామండి. మేమైతే ఎరువులు ఏమి వాడము. అలాగని మా ఊర్లో ఆర్గానిక్ వ్యవసాయం వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి బట్టి మేము ఏంటంటే ఏ కాల సూచనల మేరకు మేము వ్యవసాయం చేస్తాం. దీనివల్ల దిగుబడి కూడా చాలా బాగా వస్తుంది, పంట కూడా బాగుంది. ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా మనకు సూచనలు కావాలంటే మా ఊర్లో ఉన్నారు, వాళ్ళకి అడిగి మేము ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. మా ఇంటి పాది అందరము ఆ ప్రకృతి వ్యవసాయం తాలూకా పంటను మేము తింటున్నాము. దానివల్ల ఏంటంటే మాకు చాలా ఆరోగ్యంగా ఉంది. అందుకనేసి మేము ప్రకృతి వ్యవసాయం చాలా నీట్గా చేస్తున్నాం. ఎరువులు ఏమి వాడము. అలాగనేసి మేము కూడా పక్క రైతులకు కూడా సహకరించాలని మేము చెప్తున్నాము. వాళ్ళ సూచనలు కూడా తీసుకుంటున్నాం. మా పక్క రైతులు కూడా మాకు అనుసరించి వేస్తామంటున్నాం. ఇక్కడితో నేను ఇది ముగిస్తున్నాను.